harekrishna. శ్రీకృష్ణుడి కన్న తల్లిదండ్రులు ఎవరు? ఆప్షన్ 1 దేవకి వసుదేవులు, ఆప్షన్ 2 యశోదానందులు. సమాధానం దేవకి వసుదేవులు. దేవకి వసుదేవులకి శ్రీకృష్ణుడు ఎన్నో సంతానం? ఆప్షన్ 1 ఏడవ, ఆప్షన్ 2 ఎనిమిదవ. సమాధానం ఆప్షన్ 2 ఎనిమిదవ. శ్రీకృష్ణుడి అన్న పేరు ఏమిటి? ఆప్షన్ 1 బలరాముడు, ఆప్షన్ 2 శిశుపాలుడు. సమాధానం ఆప్షన్ 1 బలరాముడు. బలరాముడు ఎవరి కొడుకు? ఆప్షన్ 1 రోహిణి, ఆప్షన్ 2 యశోద. సమాధానం ఆప్షన్ 1 రోహిణి. రోహిణి ఎవరి భార్య? ఆప్షన్ 1 వసుదేవుడు, ఆప్షన్ 2 నందుడు. సమాధానం ఆప్షన్ 1 వసుదేవుడు. శ్రీకృష్ణుడు ఎక్కడ నుండి ఎక్కడికి మార్చబడ్డాడు? ఆప్షన్ 1 మధుర నుండి రేపల్లెకు, ఆప్షన్ 2 రేపల్లె నుండి మధురకు. సమాధానం ఆప్షన్ 1 మధుర నుండి రేపల్లెకు. విష్ణుమూర్తి ఆజ్ఞ ప్రకారం యోగమాయ అయిన దుర్గాదేవి ఎవరిని దేవకి గర్భం నుండి రోహిణి గర్భానికి మార్చింది? ఆప్షన్ 2 బలరాముడు. సమాధానం ఆప్షన్ 2 బలరాముడు. కృష్ణుడి మామ పేరు ఏమిటి? ఆప్షన్ 1 శూరసేనుడు, ఆప్షన్ 2 కంసుడు. సమాధానం ఆప్షన్ 2 కంసుడు. కంసుడు ముందు జన్మలో ఏ రాక్షసుడు? ఆప్షన్ 1 కాలనేమి, ఆప్షన్ 2 వృత్తాసురుడు. కాలనేమి అనే రాక్షసుడు. కృష్ణుడు పూతనని సంహరించినప్పుడు అతని వయసు ఎంత? ఆప్షన్ 1 6 రోజులు, ఆప్షన్ 2 6 నెలలు.
శకటాసురుణ్ణి కృష్ణుడు ఏ వయసులో వధించాడు? ఆప్షన్ 1 4 సంవత్సరాలు, ఆప్షన్ 2. సమాధానం ఆప్షన్ 2 3 నెలలు. కృష్ణుడు రాసనృత్యం ఏ వయసులో చేశాడు? ఆప్షన్ 1 18 సంవత్సరాలు, ఆప్షన్ 2 8 సంవత్సరాలు. సమాధానం ఆప్షన్ 2 8 సంవత్సరాలు.
గోవర్ధన పర్వతాన్ని శ్రీకృష్ణుడు ఏ వయసులో ఎత్తాడు? దీనికి సమాధానం మీరే కామెంట్ బాక్స్లో రాయండి.